ఏమి లేదు, పక్కన ఏమీ లేదు. ముందు ఇచ్చినాడు గొప్ప ఫస్ట్ ఉంటుమా, ఫస్ట్ నలుగురు పక్క వచ్చేసి ఇంక నలుగురు పట్టుకుంటారు, ఇంక నలుగురు పట్టుకుంటారు. ఏమి కుమారా? అందుకే మన షూటింగ్ వాళ్ళు ఇద్దరే రా, రా, ఒక నిమిషం. ఏ నేనే కూర్చోండి బా.
లోపల రండి, మీడియా వాళ్ళంతా లోపల రండి, మీడియా లోపల రండి.
ఏ ఇట్లా కూర్చోండి బా, ఇదే ఛాన్స్. ఏ బా ఇట్లా కూర్చోండి. ఏమంత అడే నేను నిలబెట్టుకోవాలా? ఏమంత ఏ లైట్ ఏంటి బా?
నా కరెంట్ లేదు,
అందరు వాయిస్లు వచ్చేస్తున్నాయి రా బాను.
పాట పెట్టేస్తాను.
ఏ బా ఉండరు ఒక నిమిషం. ఆ తలుపు మూసే వద్దు. ఏ నేనే ఆ, ఇంకా
ఏదది చాక్లెట్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
యూట్యూబ్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యూట్యూబ్.
ఇంకెవరు నగిపెట్టి చేసుకోండి బా.
అందరితో సైలెంట్ పెట్టి నా పెట్టేయండి నా.
నా పదమూడేళ్ళ కష్టం నాకు తెలుసా యూట్యూబ్లో.
అదే బాస్ is big boss ఆయనే.
మహిళ.
అందరికీ నమస్తే. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే. ఈ సెలబ్రేషన్ మురుగన్న చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మగోళ్ళలో ఒక్క ఆడపిల్లని నన్ను ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you Murugan.
ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే అంటే అన్ని ఛానల్స్ అందరూ వీడియోలు తీస్తారు, కానీ ఈ యూట్యూబ్లో ఆల్ వరల్డ్, కాదు, వరల్డ్ వరల్డ్లో ఎక్కడైనా ఎక్కడ ఏం జరిగేది, ఇప్పుడు కొత్తగా డ్రోన్ మేము ఏం చేసినా, మంచి చేసినా, చెడు చేసినా తెలియజేసేది.
YouTube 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 YouTube.
దేన్ని వద్దు వద్దు పోరా.
ఎప్పుడు లేదు కదా.
రా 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 రా.
ఉన్నాను ఉన్నాను ఫోటోనా? ఓకే.
దాని first electra first print media వచ్చింది, మళ్ళీ ఎలక్ట్రా మీడియా వచ్చింది. మళ్ళీ ఇప్పుడుండే ఆధునిక ప్రపంచంలో సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందింది. మామూలుగా కొన్ని దీంట్లో కొన్నిటి కొలమానం అంటూ ఉంటారు. మనం చేసే పనియే కొలమానం. టౌన్లో ఏం జరుగుతూ ఉంది, కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుతూ ఉంది, ప్రజల్లోకి తీసుకువెళ్ళడమే. ఎవరు తీసుకుని వెళ్తారో వాళ్ళే నిజమైన యూట్యూబర్స్, న్యూస్ రిపోర్టర్లు. అట్లని పక్క వాళ్ళని మనము తప్పు పట్టడం లేదు. ఈ న్యూ యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు అభిరామ్. నేనైతే ఓన్లీ డివోషనల్ వ్లాగ్స్ అయితే చేసేవాడిని. నేను నాలుగేండ్లకు ముందు అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. లాస్ట్ ఒక రెండు మూడేండ్ల వరకు నేను అసలు నేను ఎవరో కూడా ఎవరికీ తెలియదు. నా వీడియోలు చూస్తున్నారంటున్నారు కానీ నేను ఎవరో తెలియదు. కానీ లాస్ట్ వన్ ఇయర్గా నేను చూసిన ఇంప్రూవ్మెంటు అయితే ఒక మెట్టు అయితే ఎక్కించింది మన మురుగన్ అన్నయ్య. అన్న thanks అన్న, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ప్రత్యేకత.
యూట్యూబ్ ఫౌండేషన్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన తోటి యూట్యూబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ యూట్యూబ్ డే పురస్కరించుకోవడానికి మురుగన్న ఆలయ చైర్మన్ ఆధ్వర్యంలో ఇది ఘనంగా నిర్వహించడం గర్వంగా ఉంది. యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ న్యూస్ అన్నా వెళ్ళాలంటే యూట్యూబ్ ద్వారానే ప్రజలకు సులువుగా చేరుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాను.
ఈ ఫేస్ అంతే ఏదో మీ మీద
ముందరకు వచ్చాయన్నా.
రా రా రే రా ఇట్లా రా రా రా.
నిఖిల్, దీన్ని తీసుకున్నాను, కొంచెం బ్యాక్ పోనీ.
తలకాయలు వస్తాయమ్మా, ఏమనుకోద్దు.
ఫౌండేషన్ సందర్భంగా మనల్ని ఆదరిస్తున్న మురుగాకి ఒక చిన్న సత్కారం.
అందరు పెట్టుకోండి బా గిఫ్ట్. కొంచెం వెనక్కి పోయి తీసుకో.
పోలీస్
ఫస్ట్ నలుగురు, మళ్ళా నలుగురు.
ఫస్ట్ నలుగురు ఉండు, ఉండరా ఇట్లా అట్లా అందరూ చూడ, ఫస్ట్ నలుగురు అట్లా.
వాళ్ళు అయిపోయింది.
దాని దానిపైన పెట్టాను.
ఉన్నాను ఉన్నాను.
రండి.
నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే. నేను యాక్చువల్గా ఒక కార్పెంటర్ వర్క్ చేసేవాడు. నేను నాకు జర్నలిజం పైన ఇంట్రెస్ట్. నాకు కొంచెం సపోర్ట్ చేసి ఈ జ- పని చేసుకుంటూ కూడా జర్నలిజంలో రావచ్చు అని సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా నేను ఫస్ట్ వచ్చినప్పుడు నాకు ఈ ఫీల్డ్ తెలీదు. నా స్నేహితుడు సురేష్ నన్ను దీంట్లో తీసుకొచ్చినాడు. తర్వాత నాకు సపోర్ట్గా బానన్న, చంద్రన్న, హేమంత్ అన్న ఏమన్నా తప్పులున్నా కూడా నాకు సర్దినారు. నాకు ఈ ఇంత చేసినా కూడా ఎక్కడ పోయినా ఒక గుర్తింపు అనేది లేదు. ఏదో వచ్చినారా పోయినారా వాళ్ళు ఏందో తీసుకున్నారా అని ఉండ్రి. ఇక్కడ చేసి మురుగన్న పిలిచి ఇది చేయడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను లైఫ్లో మర్చిపోలేను. నా మురుగన్న thanks నా.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నువ్వు పోనా.
జిందాబాద్ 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 జిందాబాద్.
యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్. చెయ్యొత్తియా ఏమి దీనికి అర్థం ఏం చెప్పు.
లోకి ఫాస్ట్గా పోవాలి. ఆడ కేక్
పేరుంది ఫ్రెష్ ఇదే.
వినే పోరా.
నా మొఖం కనపడండి.
బాగా తీస్తాను. వాడు వాడే కదా రోజు తీస్తాను. నా ఓకే కేక్ నేను తీస్తా వీడియో ఇంకా.
రేయ్ రారా ఇట్లా ఉండరా, తెలివిలు ఉండరా, యూట్యూబ్లో ఎవడు తెలివి ఉండరా, అయ్యో దేవుడు.
చాలా రాండి.
నమస్తే. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ దినం సందర్భంగా మన పలమనేరులో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందరికీ ఇక్కడ ఉండే ఇరవై రెండు మందికి ఒక దారి చూపించింది మన చంద్రన్న. చంద్రన్నకి నిజంగానే thanks Chandranna. నీ వల్లనే ఇంతమంది రిపోర్టర్లుగా తయారైన యూట్యూబ్ ఛానల్స్ ఓన్ పెట్టుకొని, నువ్వు ఎప్పుడు చెప్పేవాడు ఏమనేసి, ఒకరి కిందేం పనిచేసేది, మనమే సీఈఓ, మనమే ఎడిటరు, మనమే చైర్మన్ అనేసి ఇంతమంది చైర్మన్లు, ఇంతమంది ఎడిటర్లు తయారు చేసిన ఘనత మీదే. అందున ఇంతమంది మన జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. అందరినీ సమానంగా ఆదరిస్తున్న మురుగన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా. ఎందుకంటే ఇందాక బాను చెప్పినట్టు కొన్ని సంవత్సరాల నుంచి మేము ఉచితంగా సేవ చేస్తూనే వస్తున్నాము. జర్నలిజం అనేది ఉచిత సేవే, అది కాదన్న మేము. కానీ మమ్మల్ని గుర్తించి గౌరవించే వాళ్ళు మొదటి స్థానంలో మీరు ఉన్నారన్న, thanks నా. మన రిపోర్టర్లందరూ కూడా ఏమంటే పెద్ద చిన్న సీనియర్లు కొంచెం గౌరవించుకొని వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్తాను. ధన్యవాదాలు అందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ పుట్టినరోజు. వాళ్ళు నాకు తక్కువ టైంలోనే పరిచయం అయినారు. దాదాపు ఒక సంవత్సరం ముందే గంగ పండగకి పరిచయం అయినారు. ఈ గంగ పండగ పరిచయం అయ్యేసి నేను బీసీ కాలనీ గంటా ఊర్లో గంగమ్మ గుడి చైర్మన్ ఇది తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి మన వీడియో తీసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈడ గంటా ఊర్లో గంగమ్మ గుడి ఉండాదంటే మా యూట్యూబ్ సోదరులు అందరే వాళ్ళ అభిమానంగా మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వచ్చి వాళ్ళ అభిమానంగా వచ్చి వాళ్ళ వీడియోలు తీసి ఫార్వర్డ్లు చేస్తారు. జనాలకు తెలుస్తుంది. చిన్న చిన్న పది మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు ఇరవై మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు దాదాపు రెండు వేల మంది దాకా వస్తూ ఉన్నారంటే ఈ గంటా ఊరికి అంతా మా యూట్యూబ్ సోదరుల వల్లే. దానివల్ల నేను మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వాళ్ళు వచ్చి చేస్తా ఉన్నారు అభిమానంగా. అందువల్ల నేను ఏదో మా వల్ల అయింది చిన్న కార్యం అంటే నా నాకైతే ఛాన్స్ అయితే ఇవ్వలేదు. నేను అడిగినాను, నాకు ఒకసారి ఇవ్వండి, మీరు ఫస్ట్ చేస్తున్నారు కదా ఒకసారి ఇవ్వండి అంటే వాళ్ళు అందరూ చర్చించుకొని సరేలే మురుగనికే ఇస్తాము అనేది చెప్పినారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన యూట్యూబ్ సోదరులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా చెప్పాలంటే మురుగన్నకి ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని గుర్తించి ఈరోజు యూట్యూబ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా కోసం పెద్ద సెలబ్రేషన్ చేశారు కాబట్టి మురుగన్నకి చాలా ధన్యవాదాలు, చాలా thanks అన్న. ఎవరు ఉన్నారు, చాలామంది చేశామండి సర్వీస్, కానీ ఇలాగ మమ్మల్ని గౌరవించడం అంటే చాలా సంతోషము. నిజంగా చెప్పాలంటే నేను పద్నాలుగేళ్ళు నేను న్యూస్ రిపోర్టర్గా, కానీ ఇంత ఇంత ఇదిగా మమ్మల్ని గౌరవించినారు ఎవరైనా ఉన్నారంటే మా గంగమ్మ గుడి ఆలయ చైర్మన్ మురుగన్నే. నిజంగా చెప్పాలంటే డాక్టర్ మురుగన్న గారి చాలా సంతోషం అన్న, మీకు నిజంగా ధన్యవాదాలు. ఇంకోటి ఏమంటే పలమనేరు వాళ్ళందరికీ ఒక ఏమన్నా నేను యూట్యూబ్ తరపున ఎవరినైనా ఇబ్బంది పెట్టింటే, పోనీ నా వల్ల ఎవరైనా బాధపడింటే మాత్రం నిజంగా సారీ. నేను మాత్రం మామూలుగానే ఉన్నాను అందరి పక్కన, అలా ఇలా ఏం లేదు, ఎవరికైనా ఒకే విధంగా న్యూస్ వేస్తాను. దయచేసి ఎవరైనా నా వల్ల బాధపడింటే దయచేసి క్షమించండి. ముఖ్యంగా చెప్పాలంటే మా చంద్రన్న పాము దగ్గర దగ్గర ఆరేళ్ళుగా నన్ను భరిస్తున్నాడు. చెప్పాలంటే నేను ఏం బాధ పెట్టినా కూడా చంద్రన్న అరే మనోడే అనేసి వెళ్ళిపోయినాడు. నిజంగా చెప్పాలంటే చాలా thanks నాకు చంద్రన్న. ఇంకా చాలామంది ఉన్నారండి నా ఫ్రెండ్స్ అయితే, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి నా వల్ల తలనొప్పి కానీ ఎవరు సంతోషంగా లేదు చెప్పాలంటే. ముఖ్యంగా హేమంత్ గారు, దేవేంద్ర అయితే మరీ ఘోరంగా నా వల్ల తిట్లు తిన్న వాళ్ళు, తిట్లు తిన్న రోజులు ఉన్నారు వాళ్ళైతే పాపము. సారీ మచ్చా, ఏమనుకోద్దురా ఇద్దరికి చాలా thanks అండి. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకి, రాజకీయ నాయకులకి కానీ, ప్రజలకు కానీ, అధికారులకు కానీ, ఎవరికైనా కానీ నా వల్ల ఏదైనా ఇబ్బంది పడి ఉంటే దయచేసి సారీ.
నువ్వు పోయా, నువ్వు పో, నువ్వు రా బాను, రారా
నేను
హేమంత్, నువ్వు తీసుకో
పోను
బాను.
నేను తీసుకుంటా పోయి
అట్లా
ఊరికే అట్లా. నే
ఆ పక్కరా.
ఏమి శ్యామ షర్ట్ వేసుకోలేదే, షర్ట్ వేసుకోలేదే. నేను పడతాను నీ అందరినీ అట్లే పో.
Thanks నా ఒక నిమిషం తీబా.
నీ దాంతో నువ్వు వచ్చేందుకు పడతా పో.
యూట్యూబర్స్ని గుర్తించి వాళ్ళకి కానుకలు ఇచ్చిన దానికి మీకు కృతజ్ఞతలు.
నువ్వు పెట్టినా టపాసులా?
చేయి పెట్టినా అట్లా చేయి పెట్టినా
కొత్త చేయమంటాం.
అట్లా పెట్టి అట్లా ముందర చూడండి.
కాదు నా
నువ్వు ఈ చేపట్టుకోయా అందుకు అట్లా. అది ఏం పర్లేదు, ఏం కాదు. కోడిగుడ్లు.
అందరూ రాండి, అందరూ రాండి.
అన్నా ఆడబిడ్డ.
లాస్ట్లో
నా శమన
ఆడబిడ్డ
ఆడబిడ్డ బాగా
మొత్తం తినేయాలి.
ఏం చెప్తానే ఉండాలా?
ఒక్కొక్కరే.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండర్స్ డే సందర్భంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మురుగన్న గారికి ప్రత్యేకంగా thanks చెప్తున్నాము. ఎందుకంటే పలమనేరులో ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే చాలా కేవలంగా చూసేవారు చాలామంది. ఈరోజు ఫస్ట్ ఏ ఒక్క నాయకులు కానీ
వేసుకొని వచ్చేయ్ కబాలి, వేసుకొని వచ్చేయ్ పైన.
గజేంద్ర, మస్తాన్,
మస్తాన్
MC nine Suresh,
దగ్గరగా రా.
పెద్ద కింగ్
Suresh, S D news Deva, T V news Vinayaka, వద్దుండ బా వేసుకోరండి. జగన్నాథం, షాహినా, చంద్రన్న,
అందరు జోరు క్లాప్స్ కొట్టండి బా.
నౌషాద్, నౌషాద్, వెంకీ,
విక్కీ, మీరే కుమారన్న, రండి. హేమంత్ అన్న, రాయుడు, రాయుడు, భాను, భానన్న.
C C.
Bhanu.